KDP JAC ఆధ్వర్యంలో కొడంగల్కు ఏదైతే మెడికల్ కళాశాలలు, అదేవిధంగా సమీకృత గురుకుల పాఠశాలలు ఏదైతే శాంక్షన్ చేసి నిర్మించడానికి సిద్ధం చేసినటువంటి ఈ కళాశాలలు వేరే ప్రాంతానికి తరలిస్తున్నారని వచ్చినటువంటి సంఘటనను దృష్టిలో ఉంచుకొని ఈరోజు గత 20-25 రోజుల నుండి కేడీపీ జేఏసీ ఆధ్వర్యంలో విడతల వారీగా అనేకమైనటువంటి నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, అదేవిధంగా మన కొడంగల్ ఎమ్మెల్యే గారు అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి కొడంగల్ చౌరాస్తా నుండి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఏంటంటే, ముఖ్యమంత్రి గారు, మీరు ఏదైతే కొడంగల్కు మండలం అప్పాయపల్లి గ్రామానికి ఏదైతే మెడికల్ కళాశాల, వెటర్నరీ కళాశాల ఏదైతే కేటాయించారో, అదేవిధంగా కొడంగల్ పురపాలక సంఘం అయినటువంటి పాత కొడంగల్లో సమీకృత గురుకుల పాఠశాలలు కేటాయించారో, వీటిని వేరే ప్రాంతాలకు తరలించకుండా వీటిని కొడంగల్లోనే ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్తో ఈరోజు కొడంగల్ ప్రజానీకం, అదేవిధంగా విద్యావంతులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ కలిసి ఈరోజు పోస్ట్ కార్డు ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క ఉద్యమము కంటిన్యూగా కొనసాగుతుంది. ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి జరగాలంటే ఈరోజు విద్యా వైద్యం ఈ ప్రాంతంలోనే ఖచ్చితంగా నిర్మించాలి. అదేవిధంగా ఉపాధి ఉద్యోగ అవకాశాలు రావాలంటే ఈ కొడంగల్ నియోజకవర్గ కేంద్రంలోనే ఈ పోస్ట్ కార్డు ఉద్యమాన్ని స్టార్ట్ చేశాము. దయదలిచి ఈ యొక్క ప్రాంతం యొక్క రుణం తీర్చుకోదలుచుకుంటే వీటిని ఇక్కడనే నిర్మించాలని చెప్పి కేడీపీ జేఏసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇప్పుడు మన